మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఎలా కోడిగుడ్ల పులుసు పెడుతున్నా.
ఓకే.
కోడిగుడ్లు తీసుకున్నా, ఒక 7 గుడ్లు తీసుకున్నా నేను. ఇవి ఇప్పుడు వాటర్లు వేసి ఉడకబెట్టుకుందాం.
సో చేసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళకి కావాల్సిన గుడ్లు తీసుకోవచ్చు.
ఎన్ని ఎవరికి ఎన్ని ఇష్టం ఉంటే అని, నలుగురు ఉంటే 4 గుడ్లు కూడా చేసుకోవచ్చు మంచి కోటి.
మ్మ్.
మరి నేనైతే 7 తీసుకున్నా మంచి కోటి అన్నాడు. ఈ గుడ్లు మంచిగా కడుక్కొని వచ్చిన ఇలా పెట్టుకొని,
మ్మ్. సో ఎగ్స్ మనం ఎప్పుడైనా చేసుకుంటే ముందు కడుక్కోవాలి.
ఎందుకంటే అదంతా గలీజు అంటే ఉంటుంది కదా గుడ్లకు అంటది, మనం ముందు కడుక్కోవాలి.
మ్మ్.
ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. ఇలా గుడ్లు మునిగేటట్లు పోసుకోవాలి నీళ్ళు. ఇలా గుడ్లు మునగనికి పోసుకోవాలి ఇట్లా నీళ్ళు. కొంచెం జర గుడ్లు మునగనికి పోసుకోకపోతే ఏమవుతుంది, గుడ్లు ఉడకదు సరిగా. ఇట్లా నిండా గుడ్లు మునగనికి నీళ్ళు పోసుకుంటే గుడ్లు ఇట్లా కుత కుత అన్నప్పుడు కూడా ఉడుకుతుంటాయి మంచిగా. ఇప్పుడు ఎందుకంటే గుడ్లు కూడా ఇప్పుడు బొగాన్లా వేరే ఇట్లా ఉడకదు, పాత పాత ఇట్లా చూడు అట్లనే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం ఉప్పేసి ఇవి ఉడకబెడతాం కదా, బొగాన్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే నేను ఇది నాన్ స్టిక్ ఉంది కదా, ఇదంతా పోయింది, ఇల్లు ఉడకబెడతా. ఉడకబెట్టి ఇది ఏమైనా కానీ ఇల్లు ఉడకబెడతా, చిక్కుడుకాయ అయినా గుడ్లు అయినా ఇల్లు ఉడకబెడతా. అది మరకలైతుంది ఉడకబెట్టినాక. ఇప్పుడు ఇది చల్లగా ఉంది కదా, ఉడకబెట్టినాక ఎట్లుంటుందో చూడు. ఈ స్టీల్ బొగాన్లైనా కట్టు పడుతుంది, ఈ సిల్వర్ బొగాన్లైనా గలీజ్ అవుతాయి. అందుకే పాత వీటిలోనే ఉడకబెట్టుకోవాలి ఉడకబెట్టేటి. ఇలా కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే ఏమవుతుంది అంటే గుడ్డుకు పట్టి టేస్ట్ బాగా వస్తుంది. స్టవ్ ముట్టించిన ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇక మంచిగా గుడ్లు ఎప్పుడైనా కానీ సన్నటి మంట మీద చిన్నగా పెట్టుకుందాము. మీడియం సైజు పెట్టుకోవాలి మంట. పెట్టుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతాయి. పెద్ద మంట పెట్టి ఒకసారి ఉడికించుకుంటే గుడ్లు పలిగిపోతాయి. పలిగిపోకుండా చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల పాటు ఉడకనివి గుడ్లు. ఏ గుడ్ల పులుసులకు కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెమే మన పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి 2 సార్లు ఇట్లా అని తీయాలి. ఇది ఎందుకంటే దుమ్ము వారినట్టు అవుతుంది. ఎండకి వేస్తాం కదా మనము, ఎండకి వేసినప్పుడు గాలికి దుమ్ము గిమ్ము అంతా పడుతుంది. ఇట్లా అని నీళ్ళు చల్లుకోవాలి. ఇవి చల్లుతా. ఇంకా మంచిగా 2 సార్లు కడుక్కొని వచ్చిన. ఇప్పుడు నీళ్ళు పోసి నానబెడదాము. ఇప్పుడు ఈ గుడ్లు ఉడికే వరకు ఈ చింతపండు నానుతుంది, పక్కకి పెట్టుకుందాం. గుడ్లు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి గుడ్లు తీసుకుందాము. ఇక బొగాని చూడు ఎట్లుండే, తెల్లగా ఉండే, ఎంత నల్లగా అయింది చూడు.
మ్మ్.
ఇట్లా గుడ్లు ఉడకబెడితే ఇట్లా ఖరాబ్ అవుతాయి. ఈ నీళ్ళు వంపేసి సరే నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు కడాయి వేడయింది. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇట్లా గుడ్ల పులుసు సరిపోయేటంత నూనె వేసుకుందాం.
ఇక సన్నం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అవి చిటపట్లాటాయి కదా, ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం ఇప్పుడు. ఎందుకంటే మిరపకాయలు వేయగానే చిటపట అని చిట్లుతుంటుంది. ఈ ఉల్లిగడ్డ వేస్తే అవి చిట్లకుండా ఉంటాయి మంచిగా. ఉల్లిగడ్డ అయ్యే వరకు మిరపకాయలు కూడా మంచిగా అవుతాయి. ఇట్లా ఉల్లిగడ్డ సన్నం కోసి పెట్టుకోవాలి, ముక్కలు సన్న సన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డ మిరపకాయలు నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా మంచిగా ఎర్రగా అయినాయి చూడు, ఇట్లా చేసుకోవాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇలా కొంచెంసేపు పచ్చివాసన పోయిన దగ్గర ఇట్లా నూనె ఇట్లా అంటాము, కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, మంచిగా కలుపుకున్నాము. ఇట్లా పచ్చివాసన పోయిన దగ్గర కలుపుకున్నాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కళ్యామాకు కూడా వేద్దాం. టమాటా కూడా నూనెలో మంచిగా ఉడికించుకోవాలి. ఇక టమాటాలు ఇట్లా మంచిగా ఉడకాలి నూనెలో. ఉల్లిగడ్డలు టమాటాలు ఇవన్నీ మంచిగా ఇట్లా ఉడికినాయి. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేసిన. ఇది గరం మసాలా అన్నీ కలిపిన మసాలాలు, ఇది లవంగాలు షాజీరా గిట్ట అన్నీ కలిపింది గరం మసాలా వేసిన. ఇందులోనే ఇక ధనియాల పొడి కూడా వేస్తున్నా. ఇప్పుడు కారం వేస్తున్నా, మన పులుసుకు తగినంత కారము. ఇక మనకు పులుసుకు సరిపోయేటంత ఉప్పు కూడా వేస్తున్నా. ఇప్పుడే సరిపోయేటంత వేస్తున్నా. ఇవన్నీ బాగా కలుపుకుందాం ఇట్లా. ఇక గుడ్లు చల్లగా అయినాయి. ఇప్పుడు గుడ్లు వలుచుకుందాం. ఇవి మనము ఉప్పు వేసి ఇక సన్నటి మంట మీద ఉడికించుకున్నాం అనుకో, పెద్ద మంట పెట్టి ఉడికిస్తే గుడ్లు వలిగిపోతాయి. ఇక సన్నటి మంట మీద ఉడికించుకుంటే ఇక ఇట్లా మంచిగా పొట్టు కూడా మంచిగా వస్తుంది, గుడ్లు కూడా ఇట్లా పలిగిపోవు, పరవేసినట్లు కావు. ఇప్పుడు గుడ్లు వేసుకుందాం ఇట్లనే.
మంచిగా ఇట్లా గుడ్లకు పట్టనీకి కలుపుకోవాలి. చింతపండు ఇప్పుడు ఇట్లా చింతపండు తీసుకుందాము. ఇప్పుడు గుడ్లు వేసి కలిపినాక చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు అంటే బాగా పోసుకోవద్దు, కొంచెం అంత పోసుకొని పెట్టుకోవాలి. చాలా పోస్తాక అది మంచిగా కాదు, పులుపు ఎక్కువ అవుతుంది. చింతపులుసు వేసినామా వేయలేమన్నట్టు ఉండాలి. చింతపులుసు వేసినాం కదా, కలుపుకోవాలి. ఇప్పుడు చింతపులుసు వేసినాం కదా, మూత పెట్టుకుందాము. ఇక చింతపులుసు చేసినాం కదా, మంచిగా ఉడుకుతుంది. సార్ మంచిగా ఇట్లా కలుపుకుందాం. కొంచెం అంతా పల్లీల పొడి వేస్తున్నా, చిక్కదనం గురించి పల్లీల పొడి వేస్తున్నా. కొంచెం కొబ్బరి పొడి ఇట్లా కలుపుకోవాలి. మళ్ళీ పల్లీల పొడి కొబ్బరి పొడి వేసి, పల్లీల పొడి ఎక్కువ వేయొద్దు, కొంచెం అంత ఉన్నది వేసినా లేమన్నట్టు, లేకుంటే మైనం మైనం లాగా అవుతుంది. కొద్దిగా వేసుకోవాలి. నువ్వు కొబ్బరి పొడి ఎంత వేసినా పర్వాలేదు, 2 చెంచాలు వేసినా సరే చాలా చెంచాతోటి ఏం కాదు. కానీ పల్లీల పొడి అయితే ఒకటి చెంచా వేసుకోవాలి చాలా చెంచాతోటి. ఇవి మన పులుసుని బట్టి, మనం ఇంత మంది ఎక్కువ అంటే గుడ్ల పులుసు ఎక్కువ అవుతుంది కదా, దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము. మన చిక్కదనాన్ని బట్టి ఇప్పుడు ఇది నాకు చిక్కగా అయింది. ఈ చిక్కదనాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసినాం కదా, ఒక 2-3 నిమిషాలు ఉడకని మంచిగా. ఎందుకంటే ఈ చింతపులుసు ఇవన్నీ ఉడకాలి. జర అన్నీ ఇప్పుడు వాటర్ గిట్ట పోసినాము, జర ఉడకని. ఇక మంచిగా ఉడికిపోయినాయి, పులుసు కారం అంతా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్కు కొత్తిమీర వేసుకుందాం మనము.
కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక నిమిషం పెట్టుకొని దించుకుందాం. ఇక స్టవ్ బంద్ చేస్తున్నా, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసినాక ఒక నిమిషం అన్నా కదా, ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా.
సో చూసిరండి, ఫైనల్లీ kodiguddu pulusu అయితే రెడీ అయిపోయింది సింపుల్గా.
సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకునేటట్టు చేసిన నేను. ఇట్లా చేసుకొని నేను ఇట్లా మేము ఇట్లా చేస్తాము, మేము చేసినట్లు నేను చేసిన, మీరు ఎట్లా చేసుకుంటారో నేను ఎట్లా చేసినా మీరు చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుకున్నాం.
సో చూసిరేదండి, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.